Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను వీడియో పెట్టి మన ఛానల్లో చాలా రోజులు అయిపోయింది. అంటే వర్క్ ఎక్కువ అవడం వల్ల వీడియోలు కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. ఈరోజు అయితే మా గెస్ట్ హౌస్కి రెంట్కి వచ్చారు. అంటే రెంట్లకి ఇస్తారు కదా గెస్ట్ హౌస్లో, కువైట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇప్పుడు 1 మంత్ తీసుకున్నారు. ఇది 1 మంత్లో ఈరోజు ఫస్ట్ డే. ఇది నిన్న వచ్చారు, ఈరోజు స్టార్టింగ్ వాళ్ళది ఇక్కడ ఉండడం. అది వీళ్ళు ఎలా గడుపుతారు గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు, ఏమేమి వండుకొని తింటారు, వీళ్ళు ఫుడ్ ఏం తింటారు, ఒకరోజు లైఫ్ ఎలా ఉంటుంది వీళ్ళది, ఇక్కడ ఏమేమి ఎలా ఏమేమి చేస్తారు అసలు ఏంటి, ఇవన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి, ఇదొక కారు, అక్కడ 2 కార్లు ఉన్నాయి కదా. ప్రజెంట్ అయితే ముగ్గురు ఉన్నారు. వీళ్ళైతే రెంట్కి 1 మంత్ తీసుకున్నారు ఈ గెస్ట్ హౌస్ వచ్చేసి. వీళ్ళు ఒక నెలకి, వీళ్ళు ఇప్పుడు వారంలో ఎన్ని సామానం తెచ్చుకున్నారో అన్నీ అయిపోతాయి ఈ వారంలో. చూపిస్తాను వాళ్ళు ఎన్ని సామానం తెచ్చుకున్నారో. మన ఇండియాలో అయితే ఒక ఫ్యామిలీ బతికిచ్చు ఒక నెల, అన్ని సామానం ఉంటాయి. వారంలో అవగొట్టేస్తారు, మళ్ళీ వారానికి మళ్ళీ తెచ్చుకుంటారు. అవి ఏంటో చూపిస్తాను చూడండి. మీరు చెక్కిపోతే మీకు నిజంగా ఇన్ని తినేస్తారు ఒక వారంలో అనిపిస్తుంది. తక్కువే ఇంకా. ఇది చూస్తున్నారు కదా ఫ్రిడ్జ్ నిన్న బ్యాక్ కెమెరాలో చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మటన్. ఇది మటను, మటన్ లివరు, ఇవేమో ఐస్ క్యూబ్స్. ఇవి ఐస్ క్యూబ్స్ ఎందుకంటే కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటారు వీళ్ళు. ఇలాంటి బాక్స్లో పెట్టుకొని ఐస్ వేసి కూల్ డ్రింక్స్ కూలింగ్ ఉండేలాగా. ఎందుకంటే గెస్ట్ హౌస్లో ఇలాంటిది ఒకటి ఉంటుంది ఫ్రిడ్జ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి ఉంటుంది కిచెన్లో, అంతే. రెండిట్లో వీళ్ళు తెచ్చుకున్న సామానం సరిపోవని ఇట్లా పెట్టుకుంటారు వీళ్ళు. ఇవి తెచ్చుకుంటారు ఐస్ క్యూబ్స్, ఓకేనా? ఐస్ క్యూబ్స్ తెచ్చుకొని పెట్టుకుంటారు. మీకు ఇవి కూడా చూపిస్తాను చూడండి. కింద చూసారా, ఇవన్నీ కోళ్ళు, కింద అన్ని కోళ్ళు. 70 కోళ్ళు తెచ్చారు. 70 కోళ్ళు, 70 కోళ్ళు అంటే కోళ్ళు అంటే చికెను. అంటే ఇక్కడ ప్యాకెట్లో వస్తుంది కదా కువైట్లో, మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు కదా. ఇట్లా ఐస్లో ఫ్రీజ్ అయ్యి వస్తుంది. అవి 70 కోళ్ళు దింపాము. 70 కోళ్ళు, మటను, బీఫ్ కూడా ఉంది కింద. అంటే ఖాళీ లేదు కదా, ఐస్ క్యూబ్స్ పెట్టేశారని వీడియో తీయలేదు దాన్ని. ఫ్రిడ్జ్లో సదురుకున్నారు ఆలే, మేము ఇక్కడ పెట్టేస్తే ఆలే సదురుకున్నారు. అంటే వీళ్ళు లేడీస్ కాదు, బ్యాచిలర్స్. లేడీస్ ఉంటే మనం ఇక్కడ రావడానికి ఉండదు.
జెంట్స్ కాబట్టి మనకి ఇంకా వీళ్ళతోనే అంతా ఇక్కడే ఉంటాం మనం. ఇప్పుడు నేను ఇక్కడ వర్క్ చేస్తున్నా, వీళ్ళు ఉన్నంతసేపు నేను వర్క్ చేయాలి ఇక్కడ. అంటే మా కువైట్ వాడు వీళ్ళతో డీల్ మాట్లాడుకున్నాడు, ఇట్లా మనిషిని ఇస్తాను నేను, శాలరీ కూడా మా కువైట్ వాళ్ళకి వస్తుంది, నా శాలరీ వీళ్ళు ఇస్తారు ఇక్కడ. వీళ్ళు వారు ఇప్పుడు గెస్ట్ హౌస్ తీసుకున్న వాళ్ళు నా శాలరీ ఇస్తారు మా కువైట్ వాడికి, వాడు నాకు ఇస్తాడు. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో ఏం పెట్టారో చూద్దాం మనం, సరేనా? ఈ ఫ్రిడ్జ్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇంకా ఇవే కాదు, అక్కడ సాల అంటారు, హాల్ అంటారు ఇక్కడ, సాలని హాల్ అంటారు కదా, హాల్లో ఇంకా చాలా ఉన్నాయి, చాక్లెట్లు, చిప్స్, ఇంకా మామూలుగా లేవు అసలు లగేజ్. అది కూడా చూపిస్తాను మీకు. అసలు ఎన్ని సామానం అంటే దింపలేక 2 గంటలు పట్టింది దింపడానికి, ఇద్దరు మనుషులను దింపితే. చూపిస్తాను. వీళ్ళు వారంలో తినేస్తారంటే మనుషులు అనుకుంటారు ఏమనుకుంటారు మీరే చూడండి. వీళ్ళు మనుషులు ఏంటో నాకేం అర్థం కాదు. ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన సాసులు, చీజులు అంటారు కదా అవి. ఇవి వచ్చేసేమో ఆవు పాలు ఉంటాయి దీంట్లోని. వీళ్ళు ఎక్కువ డికాషన్ తాగుతారు, బ్లాక్ టీలో కలుపుకుంటారు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇట్లా వస్తాయి, క్యూబ్స్ టైప్లో వస్తాయి. ఇది వచ్చేసి చీజు, ఇది వచ్చేసేమో ఖర్జూరం ప్యాకింగ్. ఇది మంచి ఖర్జూరం. ఇదంతా వాళ్ళకి సంబంధించిన ఎక్కువ తింటారు వీళ్ళు కువైట్ వాళ్ళు. ఇవి ఊరగాయలాగా మన ఇంటికాడ ఊరగాయలు ఉంటాయి కదా ఆ టైపు, పచ్చడి టైపు. ఇంక ఇటు వచ్చేసేమో కూలింగ్కి పెట్టుకున్నారు వాటర్ బాటిళ్ళు. అసలు ఆ రూల్ ప్రకారం అయితే ఇది మా వర్క్ కాదు, కానీ ఎందుకు చేయాల్సి వస్తుందంటే మా కువైటోడు రెంట్కి ఇచ్చినప్పుడు డీలింగ్ మాట్లాడుకున్నాడు వీళ్ళతోటి. ఏంటంటే వీళ్ళు ఆర్ఎస్ హౌస్ బాయ్ సాఫర్ వెళ్ళారంట ఇంటికి, అందుకని వీళ్ళు మనిషిని తెచ్చుకోవాలి, లేకపోతే మనిషిని తెచ్చుకొని వాళ్ళకి సపరేట్గా రూమ్ ఉంటుంది గెస్ట్ హౌస్లో, ఇట్లా ఇట్లా రూమ్ ఉంటుంది. దాంట్లో ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి పని చేసుకుంటారు, వాళ్ళదే, మనకి సంబంధం ఉండదు గెస్ట్ హౌస్లో వర్క్ చేసే వాళ్ళకి. వాళ్ళు లేనప్పుడు ఇలాగా మాట్లాడుకుంటారు, మీ మనిషిని మాకు కావాలి, ఒక మనిషిని హెల్ప్ చేయడానికి, మాకు చాయ్ గావా అవి పెట్టడానికి అని తీసుకుంటారు. ఈ వీడియోలో చాయ్ గోవా కూడా ఎలా పెట్టాలో ఏంటో అన్నీ క్లియర్గా చూపిస్తా, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కీరా ఇది, ఇవన్నీ వెజిటేబుల్స్, నిమ్మకాయలు, క్యాప్సికమ్, టమాటాలు, ఇవన్నీ ఒక వారంలో అయిపోతాయి. ఇవన్నీ బీఫ్, నూడిల్స్ టైప్లో ఉంటుంది. ఇవేమో కేఎఫ్సీలు. ఈ చికెను బీఫ్ అన్నీ కలిపి ఉంటాయి, బీఫ్ చికెన్ అన్నీ తింటారు. ఇవేమో బంగాళదుంప, ఇంగ్లీష్లో ఏమంటారో మనకి నోరు తిరగదు అవి. దాని పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అది మర్చిపోయాను, దాని పేరు తెలుసు కానీ మర్చిపోయా. ఇవేమో స్నాక్స్ కింద తింటారు వీళ్ళు.
అంటే బర్గర్లు అవి చేసుకొని తింటారు వీళ్ళు కువైట్ వాళ్ళు. వాళ్ళు తెచ్చుకున్నారు ఇవన్నీ వాళ్ళే. ఇక్కడేమో కుబూజులు, బన్ను, బ్రెడ్ ఇవన్నీ. ఈ కుక్కర్ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. ఈ మిక్సీ ఇవన్నీ వాళ్ళవే. ఇక్కడ వచ్చేసేమో వంటకు సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఓన్లీ ఇప్పుడు ఈ వంటకు సంబంధించినవన్నీ ఇక ఇక్కడ మొత్తం అన్నీ ఉంటాయి. అంటే వంటకి తెలుసు కదా, మనం వంట చేసుకున్నప్పుడు ఏమేమి వాడతాం అన్నీ క్లియర్గా ఇక్కడ పెట్టుకుంటారు. ఏది కావాలంటే అది తీసుకొని వీళ్ళు వంట చేసినప్పుడు పెట్టుకుంటారు. ఇది వచ్చేసి ఈరోజు వంటకి 2 కీసులు తీసుకొచ్చారు మటన్. ఇది ఇక్కడ ఇలా పెద్ద పెద్దగానే ఉంటాయి కువైట్లో. దీన్ని చూస్తే కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంట్రా బాబు ఇలా ఉంది, ఇది ఇంతంత ఉన్నాయింద్రా బాబు అనుకుంటారు. ఇక్కడ చేసే వాళ్ళకైతే అలవాటు అయిపోద్ది. ఇది వచ్చేసి మటన్. ఈరోజు మటన్ వంట చేస్తాడంట, మరి ఏం చేస్తాడో తెలియదు నాకు కూడా. చేస్తానన్నాడు. అవైతే ఐస్లు ఉంటాయి కదా, అందుకని ఇలా పెట్టారు. కొంతసేపులో స్టార్ట్ చేస్తాం వంట కూడా. వంట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ రైస్ నానబెట్టారు. ఇక్కడేమో సలాడు అంటే కర్రీ రెడీ అవుతుంది. ఇది వచ్చేసేమో మటన్ మచ్బూస్. ఇది చూస్తున్నారా?
కువైట్ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇది లెంత్ ఎక్కువ అవుతున్న వల్ల వీడియో ఇక్కడతో ఆపేస్తున్నాను. అదైతే వాళ్ళ ఫుడ్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎలా తింటారు, వీళ్ళ కల్చర్తో ఎలాగా అందరు ఎలా కూర్చొని సెలబ్రేట్ చేసుకొని తింటారో నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సెకండ్ పార్ట్లో కలుసుకుందాం. అంతవరకు జై హింద్.